మీ చేతుల్లోనే మీ చేతల్లోనే. రచన శ్రీహరికృష్ణ. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు నా మొదటి ప్రయత్నాన్ని విజయవంతం చేసినందులకు. నేను అనుకున్న దానికంటే మంచి స్పందన మీ వద్ద నుండి వచ్చింది. ఇంకా అద్భుత ఆలయం నుండి మీకు ప్రసాదంగా ఇంకో పుష్పాన్ని ఈరోజు మీకు అందించబోతున్నా. ఆ పుష్ప పరిమళాన్ని ఆస్వాదించండి, ఆ పుష్ప పవిత్రతను కాపాడండి. అంతా మీ చేతుల్లోనే మీ చేతల్లోనే ఉంది. ఎందుకంటే పిల్లల్ని ఏమనుకునేవారు? దేవుడి ప్రతిరూపాలు అని కొందరు, పిల్లల రాక్షసుల తోకలేని కోతులు అని ఇంకొందరు, నేటి బాలలే రేపటి పౌరులు. అబ్బబ్బబ్బబ్బా, పిల్లలంటేనండి ఇల్లు తీసి పందిరేసే చిన్న సైజు పెద్ద ఇంజనీర్లు అని మరి కొందరు. వీళ్ళందరి ఉవాచ. ఇక్కడ పిల్లలు ఒకటే, జనాల అభిప్రాయాలే వేరువేరు. ఎందుకంటారు మీకు తెలుసా? తెలిసే ఉంటుందిలేండి, కాకపోతే మొహమాటం అడ్డొస్తుంది కదా చెప్పడానికి. అంతేలేండి, ముమ్మాటికి కారణం మనమే. మిత్రులారా, ఒప్పుకోవాలి, ఒప్పుకు తీరాలి. చాలామంది తెలుసో తెలియకో దీన్ని ఒప్పుకోరు. ఒప్పుకునేవారు ఇంకొంచెం, ఒప్పుకోని వారు పూర్తిగా నేను చెప్పేది ఆచరించండి. అప్పుడు చెప్పండి నా ఉద్దేశం, నా సోది తప్పు రైటు అనేది. పిల్లలంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అభిప్రాయం రావడానికి కారణం పెద్దలే సుమా. అవునండి, ఖచ్చితంగా పెద్దలే. అది తల్లిదండ్రులైనా అవ్వచ్చు, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళైనా అవ్వచ్చు. సారీ, ఇలా చెప్పి ఎవరినైనా నొప్పిస్తే, నొప్పించినా పర్వాలేదు అని నేను అనుకుంటా. నేను చెప్పే విషయాలు చాలామందికి తెలిసే ఉంటాయి, కానీ ఆచరించడానికి కొద్దిగా బద్దకిస్తూ ఉంటారు. పొరపాటున నాలాంటి చాదస్తులు ఎవరికైనా చెప్పబోతే మాకు తెలుసులేండి అనే ఓ చిన్న లుక్కో ఓ వాక్కో పాడేయటం, ఏమైనా అనుకుంటే అనుకున్నారులే అని నాలాంటి వారు చెప్పక మాన మానరు. కనీసం కొంతమంది అయినా వినకపోతారా, తెలుసుకోలేకపోతారా అని ఓ చిన్న ఆశ. లేకపోతే నా ఛానల్ ఉద్దేశం నెరవేరేదిలా. సరేలేండి, నా సొద ఆపి ఇక అస అసలు విషయానికి వస్తా. మన పూర్వీకులు మనకి ఓ మంచి పద్ధతిని అలవాటు చేశారు. అదేనండి సామధాన భేద దండోపాయాలు అనే సూత్రం. ఓ మంచి పద్ధతి. దాన్ని ఫాలో అయితే ప్రతి పని అవుతుంది. ఏమిటి ఆ సూత్రం గురించి చెప్పాలా? నా ఉద్దేశం ప్రకారం తొంభై తొమ్మిది శాతం మందికి ఆ సూత్రం తెలిసే ఉంటుంది. తెలియకపోతే వద్దులేండి. ఇప్పుడు నిజంగా మీకు నిజంగా సారీ చెప్పాల్సి వస్తుంది మీలాంటి వారికి.
మన ఇంట్లో మన పిల్లలు మంచిగా, మంచితనంతో, మంచి నడవడికతో పెరగాలంటే ముందుగా వాళ్ళతో పెద్దవారమైన మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచాలి. తప్పకుండా నువ్వు రాయగలవు, నువ్వు చేయగలవు, నువ్వు గెలవగలవు అనేది పెంపొందింపజేయాలి. ఆ నీ వల్ల ఏమవుతుందిలే అంటే అంతే. అలాంటి నెగిటివ్ భావనలు పెంపొందించకూడదు. ఓన్లీ పాజిటివ్ భావనలే కలిగించాలి. మెయిన్ టార్గెట్ అదే సుమా. ఆ కాన్ఫిడెన్స్తో వాళ్ళు, I mean ఆ పిల్లలు పనిచేసి విజయం కానీ అపజయం కానీ పొందితే, గెలిస్తే ప్రశంసించాలి. ఒకవేళ ఓడిపోతే ఏం పర్వాలేదులే, ఇంకోసారి ప్రయత్నిస్తే విజయం గ్యారంటీగా నీదే అని ప్రోత్సహించాలి. అంతేగాని ఆ నువ్వెప్పుడు గెలవాలి, నీ వల్ల కాదులే అంటే అంతే. అలాంటి నెగిటివ్ భావనలు ముందు మీ మనసులో రానివ్వకండి. ఏంటండి అర్థమైందా? అర్థం చేసుకోండి. Be positive, don't be negative అనేది ముందర మీరు అనువర్తించుకోండి. ఓకే. ఇంకా ఇంకో విషయం, చాలామంది ఇళ్ళల్లో ఇద్దరు పె ఇద్దరు పిల్లలు ఉన్నట్లయితే సెకండ్ బేబీకి నెలల వయసు అయితే ఫస్ట్ బేబీ మానసిక పరిస్థితి కొద్దిగా మారుతుందని, అప్పటి వరకు తనను చాలా చక్కగా చూసే అమ్మా నాన్నల ప్రేమ ఆ జస్ట్ బోర్న్ బేబీపై ఎక్కువగా ఉంటుందని, ఫస్ట్ బేబీకి మానసిక భావన కలుగుతుందనే భావన, సారీ ఆ టెక్నికల్ పదం ఏదో గుర్తుకు రావడం లేదు, ఆ మొదటి బేబీపై ఉంటుందని ఎక్కడో చదివినట్లు గుర్తు. తల్లిదండ్రులకు ఎందుకు ఉంటుందండి ఆ భావన? సో అలా ఎవరైనా తల్లిదండ్రులు ఉంటే మీ మొదటి బిడ్డను డిలే చేయకుండా పూర్వం చూపించే ప్రేమ ఆప్యాయతలు చూపించండి. లేకపోతే ఆ మొదటి వాళ్ళు ఆ చిన్న పసికందును హర్ట్ చేసే ప్రమాదం ఉందని ఎవరో డాక్టర్లు చెప్పినట్లు చదివినట్లు గుర్తు. నిజమో కాదో కొంచెం ఈ పాయింట్ మీద మీరు కూడా కొంచెం శ్రద్ధ పెట్టండి. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ అయిన విషయం ఒకటి ఉందండి, అదే ఆర్థిక పరిస్థితి. ప్రస్తుత కాలంలో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తే కానీ సంసారాలు సాఫీగా జరగని పరిస్థితి. వారు చిన్నప్పుడు పడ్డ కష్టాలు తమ సంతానం పడకూడదనే తాపత్రయం ప్రతి తల్లి తండ్రిలో ఉంటుంది. తప్పకుండా ఉండాలి, ఉండి తీరాలి, అది సహజం. భార్యాభర్తలిద్దరూ ఆఫీసులో కష్టపడడం, నీరసాలు, విసుగులు, కోపతాపాలు, చిన్న చిన్న అపార్థాలు సహజం. సో అలాంటి వారికి ఉన్న పిల్లలు విషయంలో తల్లిదండ్రులు కొద్దిగా జాగ్రత్త పడటం మీకే మంచిది. ఆ ప్రభావం మీ పిల్లలపై పడటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండోయ్. ఇంట్లో పెద్దలు ఉంటే, అంటే అమ్మమ్మలు, బామ్మలు, తాతలు కొద్దిగా పర్లేదు, కొద్దో గొప్ప వారి బాధ్యతలు సహిస్తారు. స్కూల్ నుండి రాగానే పిల్లల పిల్లలకు చిరుతిళ్ళు పెట్టడమే, కాళ్ళు చేతులు కడిగి ఫ్రెష్గా ఉంచడం చేస్తారు. జనరల్గా స్కూల్ నుంచి వచ్చే పిల్లలు ఇంట్లోకి రాగానే బ్యాగ్ సోఫాలోకి విసరగొడతారు. సాక్సు ఓ పక్కకి, బూట్లు ఓ పక్కకి విసురుతారు. ఒకటి రెండు రోజులు ఓపికగా చూడండి. ఇంకా మూడో రోజున, నానా పండు అలా చేయకూడదమ్మా, ఇలా విసరకూడదు, good boy and good girls ఇలా చేస్తారు అని, ఇది ఇక్కడ పెట్టాలి, బుక్స్ ఇలా పెట్టాలి, ఇలా పెడితే చాలా బాగా చదువు వస్తుంది అని వాళ్ళ బుజ్జి మనస్సులో హత్తుకునేటట్లుగా చెప్పాలి. డాక్టర్కి ఎంత ఓర్పు ఉంటుందో అంతకు డబల్ ఓర్పు పేరెంట్స్కి ఉండాలి సుమా. ఎందుకంటే రేపటి వాళ్ళ బంగారు భవిష్యత్తు మీ చేతల్లో, మీ చేతుల్లోనేగా ఉండేది. Am I correct? అలా కాకుండా వాళ్ళని వదిలేసి వదిలేసామనుకోండి, మొండి వాళ్ళలాగా తయారు తయారు చేసిన వాళ్ళు మీరే సుమా. సామెత గుర్తొచ్చిందనుకుంటాను. అదేనండి, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అనేది. మీ పిల్లలకి కొద్దిగా ఊహ వస్తున్న సమయంలో వాళ్ళని కూడా మీతో పాటు సరదాగా షాపింగ్కి తీసుకుపోండి. కూరగాయలు కొనటానికో, సరుకులు కొనటానికో, పాల ప్యాకెట్లు కొనటానికో ఇలా సరదాగా మీతో పాటు తీసుకుపోండి. మీకు తెలియకుండానే వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కొద్దిగా వాళ్ళ మదిలో అదో రకమైన ముద్ర పడిపోతుంది సుమా. వీటన్నిటికీ ముఖ్య సూత్రం సామధాన భేద దండోపాయమే. నాలుగో స్థితి దాకా, అంటే దండోపాయ స్థితి దాకా రానివ్వకండి. మీ పిల్లలను పెంచగలిగితే మీ అంత గొప్ప తల్లిదండ్రులు లేరనే చెప్పాలి. మన దేశంలో కనీసం నాలుగో పద్ధతి ఉపయోగించడం అప్పుడప్పుడన్నా ఉంటుంది, కానీ పరాయి దేశాల్లో అది ఉండనే ఉండదు. మరి ఇప్పుడు చెప్పండి, పిల్లల్ని పెంచడంలో మనం గొప్ప, పరాయి దేశాల్లో ఉన్న తల్లిదండ్రులు గొప్ప తేల్చుకోవడం మీ చేతుల్లోనే, మీ చేతుల్లోనే ఉంది సుమా. ఇదే పవిత్ర ఆలయంలో రెండో పుష్పం. ఈ పుష్ప పరిమళాన్ని ఆస్వాదించండి, ఆనందించండి. బాయ్. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే దాని విధంగా మీరు ఫాలో అవుతూనే ఉంటారనుకోండి. ఒకవేళ ఫాలో కాకపోతే నేను చెప్పిన పద్ధతి బాగుంటే మీరు ఫాలో కావటానికి ప్రయత్నించండి. మీ శ్రీహరికృష్ణ.